బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని ఫ్రంట్ కోసం ఇలా క్రాస్గా అయితే పెట్టుకొని అవుట్లైన్ మొత్తం గీసుకోండి. గీసుకున్న తర్వాత నెక్ సైడు 5.5 ఇంచులకు మార్కు చేసుకొని, బ్యాక్ పార్ట్ స్టార్ నెక్కే ఉంది కాబట్టి ఫ్రంట్ కూడా స్టార్ నెక్కే గీసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ కింది సైడు 2 ఇంచుల వరకు మార్క్ చేసుకొని లైన్ గీసి, ఆ లైన్ పైనుంచి ఒక ఇంచుకు పైకి మార్కు చేసుకొని, ఇప్పుడు అదే లైన్ దగ్గర 2.5 ఇంచులకు ఒక మార్కు, 2 ఇంచులకు ఒక మార్కు చేసుకొని, ఆ 2.5 2 ఇంచులకు ఒక హాఫ్ ఇంచు కిందికి ఇలా లైన్ డ్రా చేసుకొని, ఇప్పుడు మనము ఒక ఇంచుకు పైకి కలిపినాం కదా, దానికి కలిపేసేయండి. ఇప్పుడు ఖర్చు సైడు ఒక హాఫ్ ఇంచు పైకి మార్కు చేసుకొని దాన్ని కూడా ఇలా కలిపి, ఈ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 1 ఇంచు మళ్ళీ క్లాత్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు చంక పార్ట్ కోసం ఇలా హాఫ్ ఇంచ్ లోపలికైతే మనము మార్కు చేసుకొని, ఇప్పుడు ఇలా కర్వ్ అయితే చంక సైడు తీసుకొని కట్ చేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి.